ఏ నందిగిట్ల వచ్చారు కమిషనర్ సాబ్ ఆయేనా ఈరోజు జరగాలి సార్, ఇంకా జరగండి. సార్ కూడా తీసుకురా. బోల్ గజానంద మహారాజ్ కి, బోల్ గణేష్ మహారాజ్ కి. Thank you. Prabhakar గారు ఆర్తి చూపించండి అందరికి జనాలు. మినిస్టర్ గారు అక్కడే అద్దు అక్కడే చూపించండి, పక్కకు వచ్చి కింద కూర్చో, కింద కూర్చో. ఆర్తి చూపించండి అమ్మా, హరిచంద్ర గారు ఆర్తి చూపించండి. బోల్ గజానంద మహారాజ్ కి, బోల్ గజానంద మహారాజ్ కి.
మరి ఖైరతాబాద్ అధ్యక్షులు సత్కరిస్తున్నారు తెలియజేశారు. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి సత్కరిస్తున్నారు, మెమెంటో ఇస్తున్నారు.
ఇదే విధంగా not only tank బండ్కు సంబంధించిన నెక్లెస్ రోడే కాక జిహెచ్ఎంసీ పరిధి లోపల ఉన్నటువంటి అన్ని హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి కానీ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి దానితో పాటుగా పంచాయతీరాజ్ శాఖ తరఫున ప్రతి గ్రామంలో కూడా నిమజ్జనోత్సవం జరుగుతుంది. కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి అక్కడ స్థానికంగా ఉండబడేటువంటి చిన్న చిన్న అంశాలను, లైటింగ్ కావచ్చు, ఇతరత్ర శానిటేషన్ పరమైన అంశాలను కూడా చూడమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం పక్షాన. కాబట్టి ఎక్కడైనా గణేష్ ఫెస్టివల్కు సంబంధించినటువంటి ఏర్పాట్ల లోపల అక్కడ స్థానిక యంత్రాంగం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా ముఖ్యంగా హైదరాబాద్ సంబంధించి పెద్ద ఎత్తున జరిగేటువంటి పండుగ ఇప్పటికే దాదాపు లక్ష ఎనభై వేల విగ్రహాలను నిమజ్జనం చేసినట్టుగా లెక్కలున్నాయి మొత్తం హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఏరియా లోపల. ఇంకా రేపు చివరి రోజు పెద్ద పెద్ద విగ్రహాలన్నీ ఉత్సవంగా పెద్ద జాతరతోటి, అంటే ఒక ఫెస్టివల్ మూడ్ లోపల పెద్ద సెలబ్రేషన్స్గా వచ్చేటువంటి సందర్భంలో ట్రాఫిక్ కానీ ఇతరత్ర ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని రకాల ముందే సూచనలు చేస్తా ఉన్నాం. రేపు ఈ వేడుక లోపల హైదరాబాద్ సంబంధించినటువంటి అన్ని రకాల సాంస్కృతిక ఇతరత్ర అన్ని కార్యక్రమాలు కూడా ఉంటాయి. హైదరాబాద్ ఈ యొక్క నిమజ్జనం చూడటానికి తెలంగాణ ప్రజలు ఎవరైనా ఇక్కడికి వచ్చి ఈ యొక్క వేడుకను తిలకించవచ్చు అని అందరికీ ఆహ్వానం చెప్తా ఉన్నాం.
ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం ఎప్పటిలోపు పూర్తయ్యే అవకాశం దాని?
ఇప్పటికే వాళ్ళ ఏర్పాట్లు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి రేపు ఉదయాన్నే ప్రారంభం చేసి వీలైనంత తొందరలో పూర్తి చేయాలనే దాని మీద నిర్వాహకులు కూడా సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా అధికారుల పక్షాన కూడా సమన్వయం జరుగుతుంది. తర్వాత తర్వాత ఈ ఇటువంటి వాడుతూ ఉన్నారు. దయచేసి నిర్వాహకులందరూ విజ్ఞప్తి చేస్తున్నారు, ఇది ప్రజలకు నష్టం కలిగిస్తుంది. పేపర్ వాడితే ఇబ్బంది లేదు. దీంతో కళ్ళల్లో కానీ పిల్లలకు కానీ ఎవరికైనా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి చిన్న చిన్న చూర కూడా వస్తూ ఉన్నది. డ్రై క్లీన్ చేయడం పెద్ద సమస్య కాదు. ఒక రోజు కాకపోతే రెండో రోజు చేస్తాం మేము. ప్రజల ఆరోగ్యం కొరకు చెప్తా ఉన్నాం, దీన్ని అన్యదా భావించద్దు. ఇటువంటి తప్ప పేపర్ను వాడుకునే ప్రయత్నం చేస్తే మంచిదని అందరికి విజ్ఞప్తి చేస్తాం. అంతవరకు తెలుసు, ప్రకృతి ముందట ఎవరు కూడా అసాధ్యం. అయినా వీలైనంత ఎక్కడెక్కడైతే ఏర్పాట్లు చేయాల్సి వచ్చిందో అన్ని రకాలుగా కట్ ఆఫ్ డేట్ పెట్టి జిహెచ్ఎంసీ తరఫున కానీ, హెచ్ఎండిఏ తరఫున కానీ, లేదా కలెక్టరేట్ తరఫున కానీ, పోలీస్ శాంతి భద్రతల తరఫున అన్ని రకాల సమన్వయంతో మిగతా అన్ని డిపార్ట్మెంట్లు ఏ రివ్యూలు అయితే ఎవరెవరు బాధ్యతలు తీసుకున్నారో ఎక్కడైతే లోపం వస్తే వాళ్ళదే బాధ్యత అని చెప్పిన దృష్ట్యా అందరూ అన్ని రకాల ఏర్పాట్లు చేసినారు.
చేది.
ఎక్కడ కూడా ఇబ్బంది ఇప్పటి వరకు నోటీస్ కాలేదు.
సార్, విద్యుత్ శాఖ అధికారులు ఆ, ఏమైనా ప్రమాదాలు?
తప్పకుండా విద్యుత్ శాఖ తరఫున గతంలో జరిగినటువంటి ప్రమాదాల దృష్ట్యా అటు నిర్వాహకులకు కూడా అనేక రకాల అవగాహన కల్పించడం, దాంతో నిర్వాహకులు మేజర్గా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రభుత్వం తరఫున కూడా వాళ్ళకి అవగాహన కల్పించడంతో పాటుగా ఇక్కడ కూడా లీకేజ్ అంటే ఎటువంటి ఇంటర్నల్ షార్ట్ సర్క్యూట్ వచ్చేటువంటి సూచనలు లేకుండా అన్ని రకాల ప్రివెన్షన్ తీసుకోవడం జరిగింది.
సార్, లక్షలాది మంది అయితే తరలి వస్తున్నారు కదా, భద్రత ఏ విధంగా ఉంది సార్? ట్రాఫిక్ కానీ?
భద్రత పూర్తి స్థాయిలో పోలీసులు అన్ని రకాలుగా ఇక్కడ సివిల్ సివిల్ డ్రెస్లతో పాటుగా షీ టీమ్స్తో పాటుగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఎవరికి ఏదైనా అయినట్టయితే వెంటనే పోలీసు దగ్గరున్న పోలీసులు సంప్రదించినట్టయితే వాటిని వెంటనే, ఎందుకంటే ఇన్ని లక్షల మందిలో సీసీ కెమెరాలతో పాటుగా పోలీసులు స్వయంగా ఉండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. దయచేసి వచ్చే భక్తులు భక్తి పరవశమైనటువంటి ఆలోచనతో ఈ యొక్క వేడుకల్లో పాల్గొనాలని కోరుతా ఉన్నాను.